తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ పోలీస్ శాఖలో అగ్రమ సంబంధాల ఘటనలు రోజురోజుకు పెరుగుతున్నాయి వివాహితర సంబంధాలు పెట్టుకుని అది బయటపడేసరికి పరువు పోతుందేమో అనే భయంతో అభాసు పాలవుతున్నారు కొందరు కాకీలు ఇటీవలే కామారెడ్డిలో జరిగిన ఎస్ఐ లేడీ కానిస్టేబుల్ ఆపరేటర్ ట్రయాంగిల్ మిస్టరీ వీడక ముందే నల్గొండలో మరో ఎస్ఐ వివాహితర సంబంధం బయటపడింది కానిస్టేబుల్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనని పిల్లల్ని రోడ్డున పడేశాడని ఎస్ఐ భార్య గుండెలు బాదుకుంటోంది నల్గొండ జిల్లాలో మహేందర్ అనే వ్యక్తి టాస్క్ ఫోర్స్ అధికారిగా విధులు నిర్వహిస్తున్నాడు అయితే మహేందర్ కొన్ని రోజులుగా ఎక్సైజ్ కానిస్టేబుల్ వసంతతో వివాహితుల సంబంధం కొనసాగిస్తూ ఉన్నాడు విషయం తెలుసుకున్న భార్య మహేందర్ ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది భర్త విషయంలో కానిస్టేబుల్ వసంత్ ను వారించే ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తోంది వీరిద్దరి కాల్ రికార్డ్స్ ప్రస్తుతం వైరల్ గా మారాయి మరోవైపు భర్తపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది ఎస్ఐ భార్య కానిస్టేబుల్ మోజులో పడి తనను ఇద్దరు పిల్లల్ని రోడ్డున పడేశాడని ఎస్ఐ భార్య ఆవేదన వ్యక్తం చేసింది కాల్స్ నాకు ఆ కాల్ నుంచి నేను కాల్ బ్యాక్ చేశాను ఇందులో నుంచి ఎందుకు ఈ బ్యాలెన్స్ నేను నేనెవరు సత్యాంచను ఎందుకంటే మీ ఆయనకి ఏం తెలియక కాదు నాకు ఏం తెలియక కాదు నేను ఇక్కడ అన్ని తెలిసే చేసిన ఆయన అన్ని తెలిసే చేసిండు చేసినప్పుడు ప్రతిదీ చెప్పిన ఇంకో మనం మీకు తప్పి చేస్తున్నాము ఇది ప్రపంచం ఒప్పుకోరు ఆయన ఊరించి కానీ మంచి ఆదాన్ని యూనో వస్తే నేను మాట్లాడడం ఆపేస్తా చెప్పు మరి మన ఒక్కరిని ఒప్పుకోరు నేను చేసేది మనం తప్పు అన్నప్పుడు అనేవి అన్నాడు మీ లైఫ్ నా నా లైఫ్ మంచిగా లేదు మీ లైఫ్ మంచిగా లేదు ఏం చేసుకున్నా కష్టం చేసుకోవాలన్నా బతుకుదాము కనీసం సంతోషంగా బ్రతకొచ్చు అనేసి అన్నాడు నేను తర్వాత ఏ మిస్టేక్ చేయను నేను తర్వాత తిరిగి వెళ్ళను ప్రపంచంలో ఏం జరిగినా ఇంకేం జరిగినా ఇంకా ఉల్ట జరిగినా ఇంకా ప్రపంచం తిరిగి వచ్చినా చచ్చిపోయినా కూడా వెనుకాలను మేము మాత్రం వెనుక వెళ్ళను అన్నా చెప్పినా అంటే వెళ్ళాల్సిన అవసరం లేదు ఎట్లయినా సరే ఏదైనా కష్టం చేసుకోవాలన్నా బతుకుదామని చెప్పేసి అన్నాడు ఆయన చెప్పి చెప్పిన ఇక్కడ చెప్పినా ఆయన నేను కన్న పేరు ఎక్కా మళ్ళీ నువ్వు మళ్ళీ ఏ పేరు అదే పేర్లు అనకు అర్థమైందా నీ కన్న పేర్లు లేరు నీ దగ్గర కొంచెం అని తెలుసు నువ్వే పిలిచినా అనే విషయం కూడా తెలుసు నెంబర్లు ఎరక నేను అన్ని నెంబర్లు కనుకుంటున్నావు అన్ని నెంబర్లు చేస్తున్నావు అంత లాస్ట్ ఫైనల్ చెప్పే విషయం ఏంటంటే నేను ఆయన పెళ్లి చేసుకున్నా పాపను కూడా కన్నా నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి పెళ్ళి అంతే రోజు చేసుకున్నాం చేసుకున్నాము అంటే మరి ఇల్లీగల్ కాంటాక్ట్ చేద్దాం నాకు డైవర్స్ తీసుకోకుండా ఎట్లా పెళ్లి చేసుకున్నావు డైవర్స్ తీసుకోకుండా అంటే డైవర్స్ తీసుకుంటే డైవర్స్ ఎవరు నా కూడా డైవర్స్ ఓరుయరు మీరే కూడా డైవర్స్ ఇవ్వరు మాకు ఉద్యోగాలు అవసరం లేదు ఏ చేసుకొని బతుదాము ఎట్లా చదువు మొత్తం లేకపోతే చదద్దాము అని డిసైడ్ అయ్యి చేసినాము ఇగో నీ అల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడి మీ అల్లుడే దొరికిండు నీ అల్లుడి కళ్ళ నీ అల్లుడే దొరికింది కాబట్టి నీ అల్లుడే కొడవాలి నువ్వు మరి పచ్చి పెళ్ళి చేసుకునేదానికి వెళ్తున్నాను కదా ఏమంటలేను కదా నామ గు అనలేదండి నామ గుడి ఎంత వేసుకుని పోయి నా నామ గుండె ఎంత వేసుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదు అంటే నా ముగురు ఇవన్నీ చల్లేవు నువ్వు మోసుకొని నీ నీ బస్సు నువ్వు బతుకు నీ నీ మగుడు వచ్చి నీ మగడు నీ కోసం ఆరాటపడుతుండు నువ్వు ఎంతమందిని మోసం చేస్తాను అండి మరి